రోజువారీ చెత్త సేకరణ కార్యక్రమం ఉంటుందో ఈ డోర్ టు డోర్ కలెక్షన్ అనే అంశాన్ని గౌరవ కలెక్టర్ గారు మనకి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి ప్రతి వార్డులో కూడా టైమింగ్స్ డిక్లేర్ చేయమన్నారు. ఆ టైమింగ్స్ ప్రకారం వారి ఆదేశాల మేరకే 6 గంటల నుంచే రోజువారీ చెత్త సేకరణ కార్యక్రమం, డోర్ టు డోర్ కలెక్షన్ ప్రతి ఒక్క ఇంటికి కూడా పురపాలక సంఘ ట్రాక్టర్ కానీ, పుష్ కార్ట్ కానీ, లేదా ఆటో కానీ ఏదో ఒక వాహనం ఖచ్చితంగా ఒక ఇంటికి రీచ్ అయ్యేలాగా ఏర్పాటు చేయమన్న కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గత వారం నుంచి కూడా చాలా ఎఫెక్టివ్గా, అంతకు పూర్వం కూడా జరిగింది, కానీ అది పర్సంటేజ్ 60% 70% అలా ఉంది. అది కాకుండా 100కి 100% డోర్ టు డోర్ కలెక్షన్ చేసే ఏర్పాటుని చేసుకుంటూ వెళ్తున్నాం. అదేవిధంగా ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి కలెక్టర్ గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఆల్రెడీ ప్రతి ఒక్క షాప్స్ ఇక్కడ ఏవైతే 56 షాపులు ఉన్నాయి ANANTAPUR పట్టణ పరిధిలో, ఈ 56 మందికి కూడా నోటీసులు ఇచ్చేసాం. ఆల్రెడీ మీ దగ్గర ఏదైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధిత పదార్థంగా ఉన్నట్లయితే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో డిస్పోజ్ చేసుకోవాలి, ఉన్నట్లయితే ఫైన్స్ వేస్తాము, యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకుంటామని. అదేవిధంగా పబ్లిక్ నోటీస్ కూడా జారీ చేశాం. పబ్లిక్ కూడా దీన్ని ప్లాస్టిక్ ఆల్టర్నేటివ్స్ ఏవైతే ఉన్నాయో ప్రత్యామ్నాయ సంచుల్ని వాడే విధంగా ఉండాలని పబ్లిక్ నోటీస్ కూడా జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన కౌన్సిల్ రెజల్యూషన్ కూడా తీసుకున్నాము. ఇక మిగిలిపోయిన ఫేజ్ ఏంటంటే ఫైన్ ఇంపోజింగ్ ఫేజ్లోకి వచ్చాము. దీన్ని తప్పనిసరి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఎవరైతే ఎన్నిసార్లు అవగాహన చేసినప్పటికీ మారకుండా ఉన్నారో వారందరికీ కూడా షాప్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఫైన్స్ వేయడం, అలాగే యూసేజ్ ఉన్న వాళ్ళకు కూడా ఫైన్స్ వేసే కార్యక్రమం రేపటి నుంచే ప్రారంభిస్తూ ఉన్నాము గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు. అదేవిధంగా మనకి పట్టణంలో సుమారు 11,000 షాప్స్ ఉన్నాయండి. ఈ 11,000 వాణిజ్య సముదాయాల్లో కూడా ప్రతిరోజు మన వాహనం వెళ్తున్నప్పటికీ వాళ్ళు షాప్ క్లోజ్ చేసే సమయంలో రాత్రి 9:30 10 గంటల సమయంలో వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన థర్మోకోల్ కావచ్చు, ప్లాస్టిక్ కవర్లు కావచ్చు, వాళ్ళ షాప్ ముందే అలా విసిరేసి వెళ్తున్నారు. ఉదయం అయ్యేసరికి 165 టన్నుల చెత్త మన పట్టణంలో ఉత్పత్తి అయ్యే దాంట్లో కమర్షియల్ ఏరియాలు మొత్తం కూడా ఈ డోర్ టు డోర్ కలెక్షన్ ఇవ్వడం లేదండి, వాళ్ళు పడేస్తున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా మేము నోటీసులు సర్వీస్ చేశాము. ఎక్కడైనా 2 బుట్టలు పెట్టుకోకుండా ఆ పెట్టుకున్న బుట్టలో చెత్త నుంచి ఆ చెత్తను మాత్రం పురపాలక సంఘ వాహనానికి మాత్రమే అందించాలి, లేదంటే ఫైన్స్ వేస్తామని పెద్ద ఎత్తున ఫైన్స్ వేసే కార్యక్రమానికి కలెక్టర్ గారి దగ్గర నుంచి గైడెన్స్ తీసుకున్నాము. కలెక్టర్ గారు చాలా స్పెసిఫిక్గా రసీదు పుస్తకాలు ప్రింట్ చేసుకునే పద్ధతి నుంచి వాళ్ళకు ఒక కాపీ ఇవ్వడం కానీ, వాళ్ళ షాప్ కంటించడం కానీ, రెండోసారి అదే అఫెన్స్ కానీ చేసినట్లయితే ఆ షాప్ని క్లోజ్ చేసే అధికారం కూడా పురపాలక సంఘానికి సంబంధించినంత వరకు ఎగ్జిక్యూట్ చేయమన్న ఆదేశాలు గౌరవ కలెక్టర్ గారు ఇచ్చారు. అందువల్ల ఆ ఫైన్స్ ఇంపోజిషన్ కూడా ముందుకెళ్ళబోతున్నాము. ఈ సందర్భంలో ప్రజలందరికీ తెలియపరిచేది, దుకాణదారులకు కూడా తెలియపరిచేది ఏంటి అంటే, మీ దగ్గరికి వాహనం ఇంతకు పూర్వము ఒకరోజు ఏదైనా రాకుండా రోజు మార్చి రోజు రావడం అలా ఇబ్బంది ఉంది, కానీ ఇప్పుడు ప్రతిరోజు వాహనం పంపిస్తున్నాం. దయచేసి దానికి మాత్రమే అందజేయాలా. అందనట్లయితే జిల్లా కలెక్టర్ గారు మాకు ఫీల్డ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో కూడా వచ్చి గైడెన్స్ ఇచ్చారు. పిన్ పాయింట్ ప్రోగ్రామ్ ఎలా చేసుకోవాలి, అలాగే డ్రైనేజ్ క్లీనిక్స్ సంబంధించి ఆ వాటి ప్రకారం చర్యలు తీసుకుంటాము. ఇక నాలుగో అంశము, పట్టణంలో 174 గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ ఉన్నాయి, అంటే చెత్తను వేసే కేంద్రాలు. వాటికి మొన్న థర్డ్ సాటర్డే రోజు గౌరవ కలెక్టర్ గారు ఈ జీవీపీసీని గ్రీన్ పాయింట్స్ కింద కన్వర్ట్ చేయడం కోసం ప్రజల్లో కంపల్సరీ అవగాహన వచ్చేలాగా ప్లాంటేషన్ చేయమన్నారు. 174 జీవీపీ పాయింట్స్లో కూడా 2 మొక్కల చొప్పున ప్లాంటేషన్ చేయించాము. ఇది ప్లాంటేషన్ చేయించేటప్పుడు అటు ప్రజాప్రతినిధుల్ని, ప్రజల్ని, సెక్రటేరియట్ సిబ్బంది ఇన్వాల్వ్ చేసి మరీ చేశారు. ఈ అవగాహనతోటి ముందుకెళ్తామని.